జాతీయ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ అద్దంకి దయాకర్ గారి నేతృత్వంలో రాష్ట్ర అధ్యక్షులు దళిత రత్న పిల్లి సుధాకర్ గార్ల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజు గారి సారథ్యంలో రాజ్యాంగ రక్షణ యాత్ర బహిరంగ సభకు బయలుదేరిన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అక్కన్నపేట మండలంలోని మాలపల్లి గ్రామం నుండి 2 ఎర్టిగా 2 షిఫ్ట్ డిజైర్లో మహిళలు పురుషులు బయలుదేరడం జరిగింది. అక్కన్నపేట మండల అధ్యక్షులు యాస శ్రీనివాస్ గారి నాయకత్వంలో యాత్రను విజయవంతం చేయడానికి కదిలిన దళం. జై భీమ్.
ఈరోజు చలో హైదరాబాద్లో మీటింగ్ జరగడం జరుగుతున్నది. రాజ్యాంగ రక్షణ సభ యాత్ర అన్ని జిల్లాలు ముగింపు చేసుకొని ఇలా హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతతోని అందరం కలిసి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి మా జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకరణ పిలుపు మీదకి జాతీయ అధ్యక్షుడు పిల్లి సుధాకరణ గారి ఆధ్వర్యంలో, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజు ఆధ్వర్యంలో హుస్నాబాద్, అక్కన్నపేట మండలాలు ఇవాళ హుస్నాబాద్ నుంచి బయలుదేరడంలో అతి భారీ మెజారిటీతోని హైదరాబాద్కు బయలుదేరడం జరుగుతున్నది.
రాజ్యాంగ రక్షణ యాత్ర మహాసభను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలందరూ కూడా ఐకమత్యంగా ఉండి వారి యొక్క ఫలాలను పొందడానికి అందరూ కలిసి ఈరోజు హైదరాబాద్ చలో అంటూ హైదరాబాద్ వెళ్ళి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి మా వంతుగా మేము అందరం కూడా వెళ్తున్నాము. ఇందులో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలందరూ కూడా పాల్గొని వారి యొక్క ఫలాలను, అంబేద్కర్ ఇచ్చినటువంటి వాళ్ళ ఫలాలను పొందాల్సిందిగా మేము కోరుతూ మా వంతు మద్దతుగా మేము వెళ్ళి విజయవంతం చేయడానికి వెళ్తున్నాం. జై భీమ్!
జై భీమ్! అందరికీ జై భీమ్లు. మరి నేడు ఈ నెల 2వ తారీఖున అలంపూర్, గద్వాల, మహబూబాద్ నుండి మొదలుకొని నల్గొండ, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, మంథని, రంగారెడ్డి ఈ అన్ని జిల్లాలను కలతిరిగి రాజ్యాంగ హక్కులను కాపాడుకోవడానికి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మన రక్షణ కవచాన్ని తీసేసే ఒక కుట్ర చేస్తూ ఉన్నది. ఆ కుట్రను తిప్పికొట్టడం కోసం దళిత, గిరిజన, బహుజనులందరూ ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ఉండాలన్నటువంటి నెపంతో ఈ యాత్రను మాలమహానాడు ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. కానీ బహుజన సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున సంఘీభావం ఆయా జిల్లాల నుండి సంఘీభావం తెలుపుతూ ఈ రక్షణ కవచాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశ పౌరుని మీద ప్రతి ఒక్కరిపైన ఆధారపడి ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి అత్యధికంగా ఈ యొక్క సభకు వెళ్ళి విజయవంతం చేయడం కోసం మా సహకారాన్ని అందిస్తూ ప్రత్యేకంగా దళిత గిరిజనుల వైపున నుండి మరి కళాకారులు కొడముంద రవీందర్ గారి టీంతో కూడా బయలుదేరడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుతీసుకుంటాం. జై భీమ్, జై భీమ్.